అక్కినేని అఖిల్ బిగ్ స్క్రీన్ పై కనిపించి చాలా కాలమైంది. గతేడాది ఏప్రిల్లో ఏజెంట్ సినిమాతో థియేటర్లలో సందడి చేశాడు. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ మూవీ చివరకు మళ్లీ నిరాశనే మిగిల్చింది. డైరెక్టర్ సురేందర్ రెడ్డి తెరకెక్కించిన ఈ మూవీ కోసం అఖిల్ పూర్తిగా తన లుక్ మార్చేసి సిక్స్ ప్యాక్ బాడీతో కఠినమైన స్టంట్స్ చేసినా ఆశించిన ఫలితం మాత్రం రాలేకపోయింది. దాదాపు రెండేళ్ల పాటు పడిన కష్టమంతా వృధా అయింది. ఏజెంట్ డిజాస్టర్ కావడంతో అఖిల్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏజెంట్ రిలీజ్ అయి ఏడాది అయినా ఇప్పటి వరకు మరో ప్రాజెక్ట్ అనౌన్స్ చేయలేదు. అలాగే అటు మీడియాకు, సోషల్ మీడియాకు దూరంగానే ఉంటున్నాడు. చాలా కాలం తర్వాత అకస్మాత్తుగా ఎయిర్పోర్ట్ లో కనిపించాడు అఖిల్. తన కుటుంబ సభ్యులతో కలిసి విదేశాలకు వెళ్లాడు అఖిల్. ఏప్రిల్ ఎనిమిదిన తన పుట్టినరోజు వేడుకలను విదేశాల్లో సెలబ్రేట్ చేసుకుని తాజాగా హైదరాబాద్ చేరుకున్నాడు. ఇక ఈ రోజు ఎయిర్పోర్ట్ లో అఖిల్ న్యూ లుక్ చూసి ఆశ్చర్యపోతున్నారు ఫ్యాన్స్. పొడవాటి జుట్టు, భారీ గడ్డంతో అఖిల్ కొత్త లుక్ లో కనిపించాడు. ఇప్పుడు ఈ లుక్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఇప్పటి వరకు ఇలాంటి లుక్ లో అఖిల్ కనిపించలేదు. అయితే అఖిల్ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసమే ఇలా మారిపోయాడంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఏజెంట్ తర్వాత చాలా కాలం గ్యాప్ తీసుకున్న అఖిల్ ఇప్పుడు పీరియాడిక్ చిత్రంతో రాబోతున్నట్లు తెలుస్తోంది. అనిల్ కుమార్ అనే నూతన దర్శకుడు ఈ సినిమాను తెరకెక్కించున్నారని యువి క్రియేషన్స్ బ్యానర్ పై ఈ మూవీని నిర్మించనున్నారు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన పూర్తి వివరాలను ప్రకటించనున్నారు. ఇక ఇప్పుడు ఎలాగైనా హిట్ అందుకోవాలని ఆలస్యమైన కథపై మరింత ఫోకస్ పెట్టాడట అఖిల్.